ముందు రాఖీ కట్టమని చెమ్మ చెక్కలు
దాత్రమ్మ ఇదిగో పట్టుకో పట్టుకో పట్టుకో. అన్న అన్నా నువ్వు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలన్నా.
దాత్రమ్మా
హ్యాపీ రాఖీ.
వాడు పెడతాడు ఉండు.
మళ్ళీ తిందులే, అన్న పెడతాడు, అన్న ఆ పెడతాడు, అన్న ఆ పెడతాడు, అన్న ఆ పెడతాడు, అన్న ఆ పెడతాడు. ఆ పెట్టి ఇక్కడ ఇది కడుతూ పెట్టి అక్కడ పెట్టే, ఎటు పెట్టి బొట్టు పెట్టు అన్నకి. ఇదిగో బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, ఇదిగో బొట్టు, ఇది బొట్టు పెట్టు, తీసుకో, పెట్టు. ఓకేనా? అన్నకి ఆగు ఆగు ఆగు, ఇది కడదాం, ఇది కడదాం, ఇది కడదాం, ఆగు. హ్యాపీ రాఖీ అన్నా చెప్పు, రాఖీ అన్నా హ్యాపీ చెప్పు, హ్యాపీ రాఖీ.
అడ్డంగా తిప్పానా?
పట్టు, పట్టుకో, పట్టుకో, ఇస్తాడులే రాఖీ. ఇదిగో పట్టుకో, కానీ పట్టుకో, కట్టేసి నీకు చాక్లెట్ ఇస్తాడు, పట్టుకో.
అమ్మా కట్టి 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 వావ్.
కట్టి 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 కట్టి. వా, తిప్పించినా, పట్టుకో, పట్టుకో. కన్నంత ఉండండి, ఇస్తా. ఇదిగో కట్టి నీకు లాలీపాప్ ఇస్తా, కట్టి లాలీపాప్ ఇస్తా, కట్టి లాలీపాప్.
అదిగో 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 కట్టి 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 కట్టి.
పట్టుకో, అమ్మ చేయి పట్టుకో, అమ్మ చేయి పట్టుకో. ఇదిగో బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, ఇస్తాడు. ఇదిగో బొట్టు పెట్టు, పట్టుకో. ఆడబెట్టరా, ముడి పట్టు, ఇక్కడ బొట్టు పెట్టు.
నువ్వు
ఇదిగో ఆగు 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 ఆగు, నీ అక్క.
వాడు పెడతాలే, అది అన్న పెట్టాలి అది అప్ప.
ఇదిగో ఆ పెట్టు అన్నకి, ఆ పెట్టు, ఆ పెట్టు.
పెట్టు రాత్రి
ఇదిగో అదిగో అదిగో ఆంటి పెట్టుకో, అదిగో ఆ పెడుతున్నాడు అప్ప, ఆ పెట్టుకో. హ్యాపీ రాఖీ అన్నా చెప్పు, తీసుకో, తీసి పెట్టు అన్నకి.
ఇచ్చే.
నా దత్తు దీవించి దాత్రిని కొన్ని అక్షంతలు తీసుకో. కళ్ళు కళ్ళు అద్దుకో, కళ్ళు అద్దుకో అన్నకి. ఇప్పుడు ముక్కు
అసలు కాలు పట్టుకోవట్లేదు చూడు, అసలు
ఒక కాలు పట్టుకుని ఉంది.
ఏడ పట్టుకుని ఉంది, చెయ్యి ఆడుంది, కాలు ఆడుంది.
చాలే.
నాకు
మీ అక్క ప్రియాంక పేరుతో దాత్రి కడతా ఉంది. బొట్టు పెట్టు డాడీకి. రాఖీ తీసుకో.
అంత పెద్ద బొట్టు పెడతారా?
ఇదిగో పట్టు.
చూడు చూడు, ఇదిగో పట్టుకో పట్టుకో. ఇదిగో అక్కడ బొట్టు పెట్టు, అక్కడ బొట్టు పెట్టు,
చేతికి కాలు కేజీ ఉన్నది కుంకుమ.
బొట్టు పెట్టు ఇక్కడ. ఇప్పుడు ఇంకొకటి పెట్టినాను, డాడీకి పెట్టు.
వావ్, బంగారు తల్లి చందు అన్న తిప్పించి కట్టు.
ఇదిగో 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 కట్టు కట్టు కట్టు,
తెగిపోద్ది, అది ఊరికే తెగిపోద్ది. వావ్, బంగారు తల్లి మళ్ళీ తిప్పించే పెట్టింది.
నువ్వు మళ్ళీ కట్టుకో, నువ్వు ఒకటి కట్టుకో. పట్టుకో పట్టుకో, ఆగు ఆగు ఆగు, ఇదిగో ఇదిగో, ఆగు ఆగు, ఇదిగో అదిగో చాక్లెట్ పెట్టు, అంటే పెట్టు చాక్లెట్ డాడీకి.
నీకు కనిపించి నువ్వు పెట్టినప్పటికీ
ఇదిగో ఆ పెట్టు డాడీకి, ఇదిగో.
పెట్టే.
వదలట్లేదు
Thank you
ఒకటే కదా. ఇదిగో ఓకే అంకుల్. డాడీకి కాలు పైన పడు. ఇంగో మీ చెల్లెల్ని దీవించు అని చెప్పు, మీ అక్కని చెల్లిని ఇద్దరిని దీవించు అను, మీ అక్కని చెల్లెల్ని ఇద్దరిని దీవించాను.
అక్క. కాలు పట్టుకో. ఇది ప్రియాంకకి, ఇది కల్పనకి.
అయిపోయింది
దీర్ఘ సుమంగళి భవ, పిల్ల పాపలతో కలకాలం సుఖంగా ఉండండి.
అయిపోయింది.
ఇంగలే వాడు మాత్రం తీసుకున్నాడు దాన్ని.